హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గరున్న అక్వేరియంలోని ఫిష్లకి ఫుడ్ వేసాము, కానీ వాటికి ఇంకా ఫుడ్ సరిపోదు కదా అని చెప్పి అన్నయ్య ఒక సజెషన్ ఇచ్చాడు అన్నమాట నాకు. అరటిపండు తొక్కేసినా కూడా తింటాయి అని చెప్పి వేసి చూశాను, అవన్నీ కలిసి వచ్చి తింటున్నాయి. మీకు కూడా చూపిస్తా చూడండి. ఇది అరటిపండు తొక్క. చూసారు ఏ విధంగా వచ్చి తింటున్నాయో. అలా అని చెప్పేసి వీటికి ఓవర్గా మనం ఫుడ్ పెట్టామంటే తొందరగా చచ్చిపోయే ఛాన్సెస్ ఉంటాయంట. కాబట్టి ఓవర్గా పెట్టకుండా లిమిటెడ్గా పెడదాం.
తర్వాత వస్తాను చెప్పాను. తర్వాత వస్తుంది చెప్పాను.
ఇలా పెట్టడం వల్ల నిజంగా అవన్నీ వచ్చి తింటుంటే చాలా ఎగ్జైటింగ్ ఉంది. ఇప్పుడు మా జగ్గ కూడా పెడతాడు. ఎదురు ఇందులో పెట్టు, నీ చేతులు తింటున్నాయిగా వచ్చి. అదిగో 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 అదిగో. వీళ్ళకి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది కదా అలా వచ్చి చేయి కొరుకుతూ ఉంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.